Hi friends, welcome to our channel. స్త్రీని ఇష్టపడే మగాడు మూడు రకాలుగా ఉంటాడు. ఒకటవది మనసుతో. మనసుతో ఇష్టపడేవాడు ఒక అమ్మాయినే ఇష్టపడతాడు. ఇక వేరే అమ్మాయి వంక కన్నెత్తి కూడా చూడడు. ఎప్పుడూ ఆమెనే తలుస్తూ ఉంటాడు. ఇతడి ప్రేమలో నిజాయితీ ఉంటుంది, కల్మషం లేని వాడు. రెండవది కళ్ళతో ఇష్టపడేవాడు. కళ్ళతో ఇష్టపడేవాడు సునకానందం పొందుతూ కళ్ళతో చూసి మురిసిపోతారు. అమ్మాయి కనబడితే చాలు సొల్లు కార్చుకుంటాడు. ఇలాంటి వాళ్ళు ఇటు మింగలేరు, అటు కక్కలేరు. చూపులతోనే కాలాన్ని గడిపేస్తూ ఉంటారు. ఇక మూడవది శరీరంతో ఇష్టపడేవాడు. శరీరంతో ఇష్టపడేవాడు వాడికి నచ్చిన ఆడదాన్ని అనుభవించడానికి ఎంతో డబ్బు అయినా ఖర్చు పెడతాడు. ఇతనికి ఆమె మనసుతో పని లేదు. తనకు కావాల్సింది తను పొందుతాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్లో తెలియజేయండి. అలాగే కొత్త వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.